జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారి పరిష్కారాన్ని వివరిస్తారు. మీరు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. రేపటి పంచాంగం సెప్టెంబర్ మంగళవారం, భౌమవాసరః 3/9/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:15. తిథి శుక్లపాడ్యమి పూర్తిగా. నక్షత్రం పుబ్బ తెల్లవారుజామున 3:14 వరకు, తదుపరి ఉత్తర. శుభ సమయం మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. తదుపరి రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జం ఉదయం 9:31 నుండి 11:17 వరకు. అమృత గడియలు రాత్రి 7:39 నుండి 9:23 వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.